అన్ని కూడా ఈరోజు గ్రామ సభలు చర్చించి
డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే గ్రామ సర్పంచ్
సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, nellore రూరల్ ఇన్ఛార్జ్ వర్యులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ గారికి, రూరల్ మండలికి కాకుపల్లికి ఇచ్చేసిన గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి
గ్రామ సభకు కాకుపల్లి ఇచ్చేసిన పెద్దలు, రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి పెద్దలు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా గ్రామాల్లో ఎక్కడ గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కనీసం పట్టించుకోలేదన్న ఉద్దేశంతో ఈరోజు గ్రామ సభలు పెట్టి గ్రామ సభల ద్వారా ఆయా గ్రామాల్లో ఏమేమి పనులు బ్యాలెన్స్ ఉన్నాయి, ఒక పని కాకుండా అన్నీ కూడా, అదే సిమెంట్ రోడ్డు అయినా, డ్రైన్ అయినా, తార్ రోడ్డు అయినా, పొలాల్లోకి పోయే డొంక రోడ్డు అయినా, సాగునీరుకి సంబంధించి కాలువలైనా, త్రాగునీరుకి సంబంధించి కుళాయిలైనా, కరెంటు సమస్యలైనా ఏమైనా అన్నీ మీరు ఈ గ్రామ సభల ద్వారా ప్రజల నుండి తెలుసుకుని అవన్నీ కూడా మీరు ఒక రిప్రజెంటేషన్లు తీసుకుని ప్రభుత్వానికి పంపిస్తే భవిష్యత్తులో ఆయా గ్రామాలకు సంబంధించి ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా ఒక చేయాలన్న మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ గ్రామ సభను జరుపుకుంటున్నారు. గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గ్రామాల్లో ఎక్కడా పట్టించుకున్న దాఖలాలు లేవు. పేరుకి సచివాలయాలు, ఆర్బీకేలు, హెల్త్ సెంటర్లు కట్టారు కానీ వాటిలో ఎక్కడా స్టాఫ్ ఉన్న పరిస్థితి లేదు. ఊరికే బిల్డింగ్లు కట్టి వదిలేసి మిగతా అన్నీ కూడా టెంకాయలు కొట్టి శంకుస్థాపనలకు పరిమితం అయ్యారు తప్పితే ఎక్కడా ఏ పని పూర్తి చేసిన దాఖలాలు లేవు. ఒక్క రూపాయి సర్పంచులుగా ప్రజలు ఎన్నుకుంటే ఆ సర్పంచులు కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. ఏ సర్పంచ్ దగ్గర కూడా, ఏ పంచాయతీ దగ్గర కూడా ఒక్క రూపాయి లేదు. ప్రతి పంచాయతీలో కూడా మినిమం శానిటేషన్కి, బ్లీచింగ్ పౌడర్కి ప్రభుత్వం డబ్బు లేకపోతే ప్రజల నుంచి ఒత్తిడి తట్టుకోలేక ఆయా గ్రామాల సర్పంచులు ఎంతమంది డబ్బులు పెట్టారో మాకు ప్రత్యక్షంగా తెలుసు. ఇవన్నీ గతంలో ప్రతిపక్షంలో ఉండగానే గుర్తించిన అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి ఏదో పబ్లిక్ ఏదో మీటింగుల్లో చెప్పడమో, ఏదో వీడియో కాన్ఫరెన్సో టెలికాన్ఫరెన్స్లో చెప్పే విధంగా కాకుండా ప్రత్యక్షంగా ఆయా గ్రామాల్లో మా పార్టీకి సంబంధించిన అందరూ కూడా ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, మంత్రులు కానీ అందరూ కూడా పాల్గొని తెలుసుకుని అవన్నీ కూడా ప్రభుత్వానికి పంపించి అవి త్వరితగతిన పూర్తి చేయాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు గ్రామ సభలను అందరూ కూడా జరుపుకుంటున్నాం.
గ్రామాల్లో మీరు పడే ఇబ్బందులు, ఇప్పుడు వరకు పడిన ఇబ్బందులు, ఇటువంటి మనం ఏమి చేస్తే గ్రామాలు బాగుపడతాయి. ఈ గ్రామ సభలు దాదాపు ఆంధ్రప్రదేశ్లో 13,326 పంచాయతీల్లో ఈరోజు ఈ సభ మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, మన పంచాయతీరాజ్ డిప్యూటీ చీఫ్ మినిస్టరు మన పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇది ఒక మంచి కార్యక్రమం. గ్రామాల్లో ఈ మధ్య కాలంలో అసలు ఇటువంటి మీటింగ్, ఇటువంటి సభ పెట్టిన పాపాన పోలేదు. 5 సంవత్సరాలు మీ అందరూ చూసుంటారు. అసలు పంచాయతీల్లో ఒక రూపాయి పొరపాటును కూడా డబ్బు లేదు. ఏదైనా ఉన్నా కానీ రకరకాల దీనికి వాడేశారు, కానీ గ్రామాల్లో అభివృద్ధి అనేది లేకుండా పోయింది. ఈరోజు ఈ కార్యక్రమంతో గ్రామాలు బాగుపడతాయి. ఇప్పుడే గిరి చెప్పినట్టు గ్రామాల్లో కనీసం శానిటేషన్ కానీ, డ్రైనేజ్, రోడ్స్ ఇటువంటివన్నీ ముఖ్యమైనవి. ఈ కార్యక్రమాలు మనం ఉపాధి హామీ కింద ఖచ్చితంగా చేపట్టవచ్చు, చేపడతాం కూడా. మనకి నరేంద్ర మోడీ గవర్నమెంట్లో మనం కూటమిలో ఉండడం కూడా మన అదృష్టం ఈరోజు. ఎందుకంటే మన పరిస్థితులు ఇక్కడ ఆర్థికంగా చాలా ఘోరంగా ఉంది. ఈ పరిస్థితుల్లో మనకి ఢిల్లీలో మనం ఆ కూటమిలో భాగస్వామ్యంగా ఉండడం వల్ల ఆర్థికంగా కొంచెం మనకి సపోర్ట్ ఉంటుంది. మీరందరూ కూడా చూస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులు, ఆయన ఆ కుర్చీలో కూర్చున్న తర్వాత ఎన్నిసార్లు ఢిల్లీ పోయి వచ్చారు. ఎందుకు పోయి వచ్చారంటారు? ఆర్థికంగా ఇబ్బందులతో. ఈ ఇబ్బందుల నుంచి ఎట్లా బయటపడాలా, పెన్షన్ కానీ ఇంకోటి కానీ ప్రతి ఒక్కటి మాట ఇచ్చిన ప్రతి మాట కూడా దాన్ని నిలబెట్టాలనే కోరికతోటే ఆయన 45 సంవత్సరాలు ఆ అనుభవంతో ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా జరపగలుగుతున్నాడు.
Shri Surya Jewellers gold, silver, diamonds. కొత్తదనం కోరి సింహపురి మహిళా మణుల కోసం నూతన డిజైన్స్ తో సినీ నటి నేహా శెట్టి గారి చేతుల మీదుగా ఆగస్టు 18న మన nellore మాగుంట లేఅవుట్ లో గొప్ప ప్రారంభం. Shri Surya Jewellers gold, silver, diamonds ప్రారంభోత్సవం సందర్భంగా 10 గ్రాముల బంగారు కొనుగోలుపై 2000 రూపాయల భారీ తగ్గింపు, డైమండ్ ఆభరణాలపై ప్రతి క్యారెట్ కు 10% తగ్గింపు. తూకం, నాణ్యత మరియు అనేక రకాల మోడల్స్ లో బంగారం, వజ్రాభరణాలు మరియు వెండి కొనుగోలు కొరకు విచ్చేయండి Shri Surya Jewellers gold, silver, diamonds, Kings Court Avenue, Magunta Layout, Nellore.